అందరికీ నమస్కారం. ఇక్కడ రెండు వైపులా కూడా రోడ్స్ అయితే ఉన్నాయండి. నలభై అడుగుల రోడ్డు దక్షిణం వైపున, ఇది తూర్పు వైపు వచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇక్కడ కింద పైన టూ బెడ్రూమ్స్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి జీ ప్లస్ వన్ హౌస్ అయితే సేల్కుంది. న్యూ కన్స్ట్రక్షను. ఇది కార్నర్ బిట్ వలన తొందరగా సేల్ అవుతుంది. అందుకని వీడియో ఇంకా కంప్లీట్ కాకముందే ఈ హౌస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. మొత్తం వంద గజాల్లో ఉంటుందండి. తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి G plus one individual house అతి తక్కువ కాస్ట్లోనే సేల్కుంది. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే మీరు చూస్తున్నారు. ఎంట్రన్స్ మెయిన్ డోర్ అండి. Main door teak wood door అయితే ఉంది. ఇదంతా టేక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారు. ఈ ఇండివిజువల్ హౌస్కి బ్యాంకు లోన్ వస్తుంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి ఫోన్ చేయండి. ఇదంతా హాల్ స్పేస్ అయితే ఇచ్చారు. మీకు కబ్బోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసేస్తారండి. Two bedroom individual house G plus one. తూర్పు దక్షిణం రెండు రోడ్స్ ఉన్నాయి. రెండు వైపులా కూడా రోడ్స్ ఉన్నాయి. కార్నర్ బెట్టు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది మాస్టర్ బెడ్రూమ్లో. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వలన చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది క్రింద వచ్చి టైల్స్ అయితే వేస్తారండి. మొత్తం కంప్లీట్ అయితే చేసిస్తారు. ఈ ఇండివిజువల్ హౌస్ మొత్తం రెడీ టు మూవ్ హౌసే. కబోర్డ్స్, కింద ఫ్లోరింగ్, పెయింటింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసిస్తారండి. ఈ హౌస్కి బ్యాంకు లోన్ కూడా వస్తుంది. ఇది సందులో ఉన్నటువంటి కామన్ బాత్రూమ్. ఈ హౌస్ కాస్ట్ వచ్చి ఎయిటీ టూ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. బ్యాంకు లోన్ డెబ్బై లక్షల వరకు వస్తుంది. నచ్చినట్లయితే కాల్ చేయండి. Thank you.